హీరోయిన్గా ఉన్నప్పుడు ఏమన్నా చెల్లుతుంది. కానీ ఆమె ఇప్పుడు లోక్సభ సభ్యురాలు. పైగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ఎంపీ. మొన్నటి ఎన్నికల్లో హిమాచల్ ప్రదేశ్లోని మండి లోక్సభ నియోజకవర్గం నుంచి విజయం సాధించారామె. ఎంపీ కాకమునుపు ఆమె ఎన్నోసార్లు ఎన్నో వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. కొన్నిసార్లు తన అజ్ఞానాన్ని ప్రదర్శించుకున్నారు. మొదటి ప్రధానమంత్రి సుభాష్ చంద్రబోస్ లాంటి హాస్య గుళికలు కూడా ఆమె నోటి వెంట వచ్చాయి. తిరిగే కాలు తిట్టే నోరు ఊరుకోదంటారు పెద్దలు అన్నట్టుగానే ఆమె మళ్లీ ఓ చిత్రమైన వ్యాఖ్య చేశారు. రైతుల ఉద్యమాన్ని బంగ్లాదేశ్తో ముడిపెట్టారు. చైనా, అమెరికా వంటి విదేశీ శక్తులు భారత్లో పనిచేస్తున్నాయన్నారు. తమ అగ్రనాయకత్వం బలంగా లేకుంటే బంగ్లాదేశ్లో ఏం జరిగిందో భారత్లో కూడా అదే జరగటానికి ఎక్కువ సమయం పట్టదు అని కంగనా అన్నారు. ఇక్కడ రైతుల ఉద్యమాలు ఉన్నాయి, అక్కడ మృతదేహాలు వేలాడుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి. బంగ్లాదేశ్ అల్లర్ల మాదిరిగా రైతుల దగ్గర పెద్ద ప్లాన్ ఉంది. ఇలాంటి కుట్రలా రైతులంతా ఏమనుకుంటున్నారు? చైనా, అమెరికా లాంటి విదేశీ శక్తులు ఇక్కడ పనిచేస్తున్నాయి అంటూ తన అపారమైన తెలివితేటలను ప్రదర్శించారు. కంగన వ్యాఖ్యలతో బీజేపీ ఇరుకున పడింది. వెంటనే ఓ ప్రకటన విడుదల చేసింది. కంగన వ్యాఖ్యలను పార్టీ వ్యతిరేకిస్తోంది. పార్టీ తరపున, పార్టీ విధానాల తరపున ప్రకటనలు, వ్యాఖ్యలు చేసేందుకు ఆమెకు ఎలాంటి అధికారం లేదు. భవిష్యత్తులో ఇలాంటి వ్యాఖ్యలు చేయవద్దని కంగనా రనౌత్కు పార్టీ ఆదేశిస్తోంది. సామాజిక ఐక్యత కోసం సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అనే విధానాన్ని అనుసరిస్తున్నాం అని ఆ ప్రకటనలో తెలిపింది.